వైఎస్ఆర్సీపీ నాయకులకి మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జనాలు చీకొడితేనే కాదు, దేశం మొత్తం చీకొట్టాలి. ముఖ్యంగా హైకోర్టే కాదు, సుప్రీంకోర్టు కూడా వీళ్ళ వీళ్ళ చేసేటువంటి కార్యక్రమాల్ని తిట్టాలి అనేటువంటి పనిలోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో తిట్టించుకుంది కాకుండా ఢిల్లీ వెళ్ళి కూడా తిట్టించుకునేటువంటి కార్యక్రమాలే చేస్తూ వస్తున్నారు. రీసెంట్గా ఒకళ్ళ గురించి ఇద్దరు గురించి కాదు, అటు జగన్మోహన్ రెడ్డి గారే దానికి మొదటగా ఉండేటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీలో. ఆయనే ఆయన కింద ముప్పై మూడు కేసులు పెట్టుకుని ఇప్పటికే పదేళ్లకు పైగా బెయిల్ మీద తిరుగుతున్నటువంటి వ్యక్తిగా మనం చూడొచ్చు. పదహారు నెలలు జైలు జీవితం అనుభవించినటువంటి అనుభవించి వచ్చినటువంటి వ్యక్తి ఆయనే. బహుశా పది సంవత్సరాలు బెయిల్ మీద ఉండి ఐదు సంవత్సరాలు సీఎం అయినటువంటి వ్యక్తి కూడా ఆయనే. దానికి వరల్డ్ రికార్డ్ ఇచ్చినా కూడా ఆశ్చర్యపోనవసరం. ఇంకొకటి, దాదాపు అన్ని కేసులు అక్రమాస్తుల కేసులు ఉన్నటువంటి వ్యక్తి కూడా బహుశా భారతదేశంలోనూ ఇండియా మొత్తం ప్రపంచంలో కూడా ఇంకొకరు లేరేమో సీఎం అయ్యి ఉన్నప్పుడు పరిస్థితి. సో ఇప్పుడు ఆ వారసత్వాన్ని వైఎస్ఆర్సీపీ నాయకులు, ఆయన సన్నిహితులు, చుట్టాలు అన్నీ కూడా ఉన్నటువంటి వ్యక్తులు కూడా దాంట్లో ఉన్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి కూడా ఇందులో చేరారు. ఆయన మీద ఇప్పటికే మద్యం కుంభకోణం కేసు మనందరికీ తెలుసు. ఆయన మెడకు చుట్టుకుని ఆయన ఈ రోజా రేపా అరెస్ట్ అనేది అందరూ వెయిట్ చేస్తున్నటువంటి ఈ టైంలో ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళి, సార్ నన్ను అరెస్ట్ చేయకుండా మీరే కాపాడాలి అని అంటే సుప్రీంకోర్టు కూడా రెండు మొట్టికాయలు వేసి బెయిల్ బెయిల్ గురించి మీరు మాట్లాడకూడదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి పంపించేసిందట. సో అక్కడ కూడా ఆయనకి బయటకు వచ్చారు. ఇంకొక పక్క అదే సుప్రీంకోర్టుకి ఇంకొక నాయకుడు కూడా వెళ్ళారు. రీసెంట్గా తన కలర్ జుట్టుని కలర్ మార్చుకున్నటువంటి వ్యక్తి జైలుకు వెళ్ళి, వాన అందరికీ తెలుసుగా, విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గన్నవరం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకుడు వల్లభనేని వంశీ గారు. ఆయన కూడా వెళ్ళేటప్పుడు చాలా గ్లామర్గా వెళ్ళి బయటకు వచ్చేటప్పటికి మొత్తం గ్లామర్ అంతా పోగొట్టుకున్నటువంటి వ్యక్తి. ఆయన కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారట. అది కూడా ఒక మైనింగ్కి సంబంధించినటువంటి కేసులో. ఇప్పటికే జైలు జీవితం అనుభవించి వచ్చారు కదా, సరే సుప్రీంకోర్టు అన్నా సరే ఈ కేసులో అన్నా మనకు కొంచెం మినహాయింపు ఇస్తుందేమో, మనల్ని అరెస్ట్ చేయకుండా కాపాడుతుందేమో అని అక్కడికి వెళితే సుప్రీంకోర్టు కూడా ఆయనకు కూడా మొట్టికాయలేసి ఎల్లెళ్ళు పని చూసుకో అని చెప్పిందట. సరే ఇది కూడా వదిలేసి బాగానే ఉంది. ఇంకొక వ్యక్తి రీసెంట్గా అందరూ కొంచెం తగ్గారు, వైఎస్ఆర్సీపీ కొంచెం అధికారం కోల్పోయిన తర్వాత కొంచెం వాళ్ళలో మార్పు కనిపించిందేమో అనుకునే టయానికి ఈయన రెడీలోకి రంగంలోకి దిగిపోయాడు, పేర్ని నాని గారు. మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చెప్పులు అని కొడితే పేర్ని నాని గారి పేరు వచ్చేది. అలాంటి వ్యక్తి ఆయన కూడా ఇప్పుడు మొన్న కొన్ని చాలా దారుణంగా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు, ఎరా ఒరే అది ఇది అనుకుంటూ మంత్రులని కొంతమంది అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులని మాట్లాడుకుంటూ వచ్చారు. ఇది వైఎస్ఆర్సీపీ సంస్కృతి అని మనకు బలంగా తెలుసు. అది అందరూ తిట్టడం వేరు, కోర్టులు తిట్టినా కూడా వీళ్ళకి సిగ్గు రాకపోవడం అనేది మనం ఆలోచించుకోవాలి. దీని మీద కోర్టు కూడా, హైకోర్టు కూడా, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి హైకోర్టు కూడా చాలా సీరియస్గానే స్పందించినట్టుగా తెలుస్తుంది. మొన్న ప్రసన్నకుమార్ రెడ్డికి సంబంధించినటువంటి రైట్ నెల్లూరు జిల్లా మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ప్రసన్నకుమార్ రెడ్డి గురించి తెలుసు. ఆయన తాతల నుంచి తండ్రుల నుంచి మేమంతా రాజకీయ కుటుంబం అని చెప్పే వ్యక్తి కూడా నెల్లూరు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని తిట్టడం, దాంట్లో ఆయన మీద కూడా కేసు పెట్టడం, ఆ కేసుకు సంబంధించి ఆయన మళ్ళీ బెయిల్కి వెళితే, ముందస్తు బెయిల్ కోసం వెళితే అక్కడ కూడా ఆయన్ని తిట్టి పంపించడం, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారా, ఇంత నీచంగా ఒక మహిళా ఎమ్మెల్యే గురించి మాట్లాడతారా, మహిళకు సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాల్లో ఇంత దారుణంగా మీరు మాట్లాడుకుని రాజకీయంగా వాడుకుంటారా అని కోర్టు కూడా మొట్టికాయలేసి పంపించింది. ఇంకొక పక్క పేర్ని నాని గారు, ఆయన కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి పరిస్థితి చూసాం. దానికి సంబంధించి కొంతమంది కేసులు పెడితే ఆయన దాని గురించి మళ్ళీ ముందస్తు బెయిల్కి అప్లై చేస్తే కోర్టు కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు కేసులో పేర్ని నానికి షాక్, అరెస్టు నుంచి రక్షణ కల్పించేందుకు హైకోర్టు నిరాకరణ, ఈ నెల ఇరవై రెండుకు వాయిదా వేసినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇదనమాట. మాట్లాడడం ఎందుకు, కోర్టుల చుట్టూ తిరిగి బెయిల్ కోసం అప్లై చేసుకోవడం ఎందుకు, ముందస్తు బెయిల్ కావాలి అని భయపడడం ఎందుకు, ఇప్పుడు అరెస్టు చేస్తారేమో అని వణికిపోవటం దేనికి? చేస్తే చేశారు, నేను మాట్లాడింది రైట్ అని చెప్పి వెళ్ళొచ్చుగా. మొన్న ఆయన ఎవరో ప్రసన్నకుమార్ రెడ్డి గారు అదే కదా మాట్లాడింది, ఎస్ నేను అదే మాట మీద స్టాండ్ మీద ఉంటా, నన్ను అరెస్ట్ చేస్తే చేసుకోండి అన్నారు. మరి ఎందుకు బెయిల్ బెయిల్కి వెళ్ళారో అర్థం కాదు. ఇప్పుడు ఈయన అంతే, ఈ నోటుకు వచ్చినట్టు మాట్లాడేశారు, ఇష్టం వచ్చినట్టు వాగేశారు. ఇప్పుడు చూస్తే నాకు బెయిల్ ఇవ్వండి సార్, అలా అరెస్ట్ చేసేటట్టున్నారు, దయచేసి నాకు బెయిల్ ఇప్పించండి సార్ అని చెప్తే అక్కడ కూడా తిట్టి పంపించారట. సో ఎక్కడైనా ఎక్కడైనా అడ్డు అదుపు లేకుండా రాజకీయాల్లో ఉన్నాం కదా అని చెప్పేసి మనం ఏది పడితే అది వాగేస్తే అది ఏ పార్టీ అయినా సరే శిక్షలు బలంగా వేయాలి. వ్యక్తిగత ముఖ్యంగా బాడీ షేమింగ్ చేస్తూ మాట్లాడినటువంటి మాటలకు ఎవ్వరూ కూడా మహిళలకి గౌరవం ఇవ్వాలి, రాజకీయాల్లో హుందాగా వ్యవహరించాలి అనే సిద్ధాంతాన్ని రాజకీయ నాయకులే పాటించకపోతే ఎలా అనేది వైఎస్ఆర్సీపీకి మరొకసారి ఒక చెంపపెట్టులా కనిపిస్తుంది. ఏదేమైనా ఇది రాష్ట్ర ప్రజలు ఇప్పటికే చేదరించుకున్న పదకొండు సీట్లకు పరిమితం చేసినా వీళ్ళకి ఇంకా బుద్ధి మారేటువంటి కార్యక్రమాలు అయితే కనిపించట్లేదు.